హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అదిరిపోయే టేస్ట్తో ఆంధ్ర స్పెషల్ మసాలా గుత్తి వంకాయ చేశానండి. వంకాయతో ఎన్ని రకాలు చేసినా కానీ చాలా బాగుంటుంది కదండి. ఎన్ని రకాలు చేసినా అన్నిట్లో ముందుండేది మాత్రం ఈ మసాలా గుత్తి వంకాయేనండి. ఇది ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ముందుగా కర్రీ కోసం నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి. పర్పుల్ వంకాయ ఉంటే కూడా దాంతోనైనా చేసుకోవచ్చు. అందుబాటులో ఏ వంకాయ ఉన్నా చేసుకోవచ్చండి, టేస్ట్ మాత్రం ఏమీ మారదు. ఇప్పుడు మసాలాని రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని బాగా వేడైన తర్వాత 2 స్పూన్లు పల్లీలు వేసుకుని పల్లీలు బాగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. పల్లీలు ఇలా వేగిపోయిన తర్వాత దాంట్లోకి ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, 3 ఇలాచీలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక 4 లవంగ మొక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వేగినప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుందండి. అలా స్మెల్ వచ్చిందంటే మనం వేసుకున్న మసాలాలన్నీ వేగిపోయినట్టే. తర్వాత దాంట్లోకి ఒక స్పూను నువ్వులు, ఒక పావు టీ స్పూన్ గసగసాలు, అలాగే ఒక 4 ఎండుమిర్చి వేసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. గసగసాలు వేసుకుంటే గ్రేవీ కమ్మగా టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలాలన్నీ వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగేలోపు వంకాయల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా 4 భాగాల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని కలర్ చేంజ్ అవ్వకుండా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయలు మాత్రం చాలా లేతగా ఉన్నాయండి, చూసారు కదా, ఇక్కడ గింజ అనేది పట్టలేదు. ఇలా లేతగా ఉంటేనే కర్రీ టేస్టీగా ఉంటుందండి. అలాగే వంకాయలన్నీ కూడా ఒకటే సైజులో ఉంటే చూడడానికి కూడా బాగుంటుంది. మొత్తం వంకాయలన్నీ కట్ చేసేసుకుని సాల్ట్ వాటర్లో వేసేసాను. ఇప్పుడు ఈ వంకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కూడా బాగా వేడైంది. ఇప్పుడు ఇందులో వంకాయలు వేసేసుకుని వంకాయల పైన ఉన్న స్కిన్ మెత్తగా అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువగా ఆయిల్లో ఫ్రై చేసుకునే పని లేదండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. వంకాయల్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేయకుండా వంకాయల్లో మసాలా స్టఫ్ చేసేసి డైరెక్ట్గా కర్రీ చేసుకోవచ్చండి. కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఈ టేస్ట్ వేరే ఉంటుంది. రెండు రకాల్లో ఎలా చేసినా కానీ దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఇప్పుడు అదే కడాయిలో కర్రీ చేసుకోవడానికి సరిపడా ఆయిల్ ఉంచుకుని దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక 4 పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయల్ని బాగా ఎర్రగా అయ్యేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేలోపు ముందుగా వేపుకున్న మసాలాలన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక 3 మీడియం సైజు టమాటాలు, కొద్దిగా పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం వాటర్ పోసుకుని ఇవన్నీ మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయి మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకుని ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసి దాంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం వేసుకుంటున్నానండి. మసాలా వేపినప్పుడే ఎండుమిర్చి వేసాను కాబట్టి కారం మాత్రం చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి, అడుగు పట్టకుండా. మసాలా బాగా వేగిపోయి చూసారు కదా, ఆయిల్ కనిపిస్తుంది. ఈ టైంలో ఇప్పుడు దీంట్లోకి పులుపుకి సరిపడా కొద్దిగా చింతపండు రసం, గ్రేవీ కోసం ఒక కప్పు నీళ్ళు వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే ఉప్పు కారాలు కనుక సరిపోకపోతే అవి కూడా చెక్ చేసుకుని వేసుకోవచ్చు. నాకు కొద్దిగా సాల్ట్ సరిపోలేదండి, అందుకని నేను సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి గ్రేవీని బాగా ఉడికించుకోవాలి. గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయ్యి ఇలా ఆయిల్ కనిపిస్తుంది కదా, ఈ టైంలోనే ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి వంకాయలకి ఉప్పు కారం మసాలాలు బాగా పట్టేలాగా ఈ గ్రేవీలో ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఆంధ్ర స్పెషల్ మసాలా గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా బగారా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మా వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన అలాగే చేస్తున్న వాళ్ళందరికీ thanks చెప్పుకుంటూ ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.